ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు 1వ తేదీ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగులో పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి సోమవారం మధ్యాహ్నం ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జిల్లా collector Sridhar Cherukuri, SP easy Ashok Kumar, Jammalamadugu RDO Saisri తదితరులు ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన స్థల పరిశీలన చేశారు. తొలుత ముద్దనూరు రోడ్డులోని పాలిటెక్నిక్ కళాశాల పక్కన ఉన్న ఖాళీ స్థలంలో హెలీప్యాడ్ కోసం స్థల పరిశీలన చేశారు. అనంతరం గూడెం చెరువు గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పెన్షన్ పంపిణీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులతో జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే మరియు ఎస్పీ తదితరులు మాట్లాడారు. ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయడానికి అధికారులందరూ సమన్వయంతో కలిసి పనిచేయాలని ఆర్డీఓ కార్యాలయ సభాభవనంలో జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులకు సూచించారు.